హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? మేమైతే సూపర్, మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాము. ఇప్పుడు చెప్పబోయే వీడియో ఏంటంటే మైసూర్ ప్యాలెస్. అవునండి, మీరు విన్నది ఎగ్జాక్ట్లీ నిజం, మైసూర్ ప్యాలెస్. దీనికి మా ఆయన మాత్రమే వెళ్తా అన్నాడు, కానీ కాదు, నేను కంపల్సరీ నేను వస్తానని చెప్పి పట్టుబట్టి మైసూర్ ప్యాలెస్ వెళ్ళానండి. కానీ వెళ్ళినందుకు ఫలితం చాలా బాగుందండి, అంత అద్భుతంగా ఉందండి ఆ మైసూర్ ప్యాలెస్. మీరు కూడా నేను చెప్తే చెప్పిన దానికన్నా వీడియో చూస్తే ఇంకా మైసూర్ దగ్గరుండి చూసినట్లు ఉంటుందండి మీరు కూడా. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈ మైసూర్ ప్యాలెస్ కర్ణాటక స్టేట్లో కర్ణాటక స్టేట్లో ఉందండి మైసూర్ ప్యాలెస్. దీన్ని వడయార్ రాజు అనే రాజు పరిపాలించేవారు. ఈ ఆ రాజు పరిపాలి పరిపాలనలో ఈ మైసూర్ని రాజధానిగా చేసి పరిపాలించేవారండి. ఇందులో వడయార్ రాజు గారు ఫ్యామిలీ ఈ మైసూర్ ప్యాలెస్ని నివసిస్తూ ఉందండి. ఈ ఈ మైసూర్ ప్యాలెస్లో ఉండేదన్నమాట. ఈ మైసూర్ ప్యాలెస్కి పేరే పేరు మైసూర్ ప్యాలెస్ కాదండోయ్, అదనుకుంటే మీరు పప్పులో కాలేసినట్టే. కానీ దీని అసలు పేరు ఏందో తెలుసా? అంబా విలాస్ అంటండి. కానీ ఇది కేవలం మైసూర్లో ఉండడం ఉండడం మాత్రాన దీని పేరు మైసూర్ అని, మైసూర్ ప్యాలెస్ అని పిలుస్తున్నారంటండి. ఈ ప్యాలెస్కి ఇది నైట్ వేర్లో చూస్తే ఉంటుందండి. అబ్బాబ్బాబ్బాబ్బా, ఆ లైట్లు, ఈ మైసూర్ ప్యాలెస్కు లైట్లు ఎన్ని ఉన్నాయనుకుంటున్నారు? తొంభై ఏడు వేల రెండు వందల బల్బులు ఉన్నాయంటండి ఈ మైసూర్ ప్యాలెస్కి. అంత అద్భుతంగా ఉంటుందంట. దసరా నవరాత్రుల్లో, పబ్లిక్ హాలిడేస్లలో మాత్రము ఏడు సాయంత్రం ఏడు నుంచి తొమ్మిది గంటలు ఉంటుందండి ఈ మైసూర్ ప్యాలెస్. ప్యాలెస్ మామూలుగా అయితే ఎప్పుడైనా ఉంటుంది, కానీ దసరా హాలిడేసు, దసరా నవరాత్రులు అంటారు కదా, ఆ దాంట్లో పబ్లిక్ హాలిడేస్ అని ఉంటాయి కదా, అప్పుడు మాత్రం ఏడు నుంచి తొమ్మిది గంటలు ఉంటుందండి. ఈ మైసూర్ ప్యాలెస్ ఎంతుందో తెలుసండి మీకు? ఈ మైసూర్ ప్యాలెస్ మొత్తం కలిపి డెబ్భై రెండు ఎకరాలు ఉంటుందంటండి. ఈ మైసూర్ ప్యాలెస్ మొత్తము డెబ్భై రెండు ఎకరాలు ఉంటుందంట. ఈ ప్యాలెస్ మాత్రమే, అంటే ఈ అం ఈ అంబా విలాస్ మాత్రమే నాలుగు ఎకరాలు ఉంటుందంటండి. బాబా బాబా చెప్తుంటేనే అంత అద్భుతంగా ఉందండి. ఈ మైసూర్ ప్యాలెస్ ఏంటంటే విశేషం, తాజ్మహల్ తర్వాత ఏదైనా ఉందంటే ఇది మైసూర్ ప్యాలెస్ మాత్రమేనంటండి. అంత అద్భుతంగా ఉంటుందండి. కానీ మీరు ఇప్పుడు చూస్తున్నాం కదా మనం మైసూర్ ప్యాలెస్, అది నిజమైన మైసూర్ ప్యాలెస్ కా ఇది మామూలుగా ఫస్ట్ నుంచి ఉండే మైసూర్ ప్యాలెస్ వేరు, ఇప్పుడు చూస్తున్న మైసూర్ ప్యాలెస్ వేరంటండి. ఫస్ట్ పద్నాలుగో శతాబ్దంలో ఎదురై వ వడయార్ రాజు, అంటే ఎదురాయ్ వడయార్ రాజు అనే రాజు నిర్మించినారంటండి ఫస్ట్ మైసూర్ ప్యాలెస్, ఫస్ట్ ఉండే మైసూర్ ప్యాలెస్ను. కానీ అది కాలానుగుణంగా మెరుపులకు వర్షాలు పడి దెబ్బతినిందంటండి ఆ మైసూర్ ప్యాలెస్. ఆ దెబ్బ తినడంతో మళ్ళీ పదహారో శతాబ్దంలో రణధీర కంఠీరవ నరసింహరాజు వడయార్ అనే రాజు మళ్ళీ వుడెన్ ప్యాలెస్ అంటే కలపతో కలపతో చేసిన ప్యాలెస్ని నిర్మించారంటండి. అది ఆ ప్యాలెస్ నిర్మించిన తర్వాత పన్ పద్దెనిమిది వందల తొంభై ఆరో సంవత్సరంలో దసరా ఉత్సవాలలో, దసరా ఉత్సవాలు బ్రహ్మాండంగా జరుపుతారు కదండి మైసూర్లో. ఆ ఉత్సవాలలో అది కలపతో చేయడం కలపతో చేయడం ద్వారా అది అగ్ని ప్రమాదానికి గురై కాలిపోయిందంటండి. ఆ కాలిపోయినందుకు మళ్ళీ కృష్ణరాజు వడియార్ రాజు గారు మళ్ళీ బ్రిటిష్ ఆర్కిటెక్ట్ హెన్రీ ఇర్విన్ అనే ఆధ్వర్యంలో బ్రిటిష్ కాలంలో అనమాట అది అది పద్దెనిమిది వందల తొంభై ఏడు పద్దెనిమిది వందల తొంభై ఏడు ఆ కాలంలో మళ్ళీ ఈ మైసూర్ ప్యాలెస్ని ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈ మైసూర్ ప్యాలెస్ని నిర్మించారంటండి. అది ఎంత సమయం పట్టిందంటే పద్దెనిమిది వందల తొంభై ఏడులో మొదలుపెట్టింటే పంతొమ్మిది వందల పన్నెండులో పూర్తయిందంటండి. ఆ మైసూర్ ప్యాలెస్ దాదాపు పదహైదు సంవత్సరాలు పట్టిందంట. అంత అంత అన్ని సంవత్సరాలు పట్టిందంట. కానీ మైసూర్ ప్యాలెస్ చూడ్డానికి అంత అద్భుతంగా ఉంది అన్ని సంవత్సరాలు పట్టిన, అందుకే అంత అన్ని సంవత్సరాలు పట్టిందేమో అంటారండి మీరు చూస్తే గిన. అంత అద్భుతంగా బ్రిటిష్ వారు ఈ మైసూర్ ప్యాలెసే కాదండోయ్, ఇంకా మైసూర్లో ఉండే చెన్నై సిటీ కార్పొరేషన్ అనే అనేది హైకోర్టు చేసేసినారండి. తర్వాత చెన్నై రైల్వే స్టేషను కట్టించినారంటే ఇంకా ఎన్నో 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 టూరిస్ట్ ప్లేస్లు కట్టించినారంటండి ఆ మైస్ బ్రిటిష్ కాలంలో. ఈ మైసూర్ ప్యాలెస్ కట్టడంలో పనిచేసిన వారు ఉంటారు కదండి, మన తెలుగువారు కావడం చాలా విశేషమండి. ఇంజనీరింగ్గా పనిచేసినారంట. ఆయన పేరు బీపీ రాఘవులు నాయుడు గారు. ఈయన ముందు భాగం మైసూర్ ప్యాలెస్లో ముందు భాగం ఉంటుంది కదండి, దానికి డిజైనర్గా పంతొమ్మిది వందల ఇరవై ఏడులో డిజైనర్గా పనిచేసినారంటండి తెలుగువారు బీపీ రాఘవులు నాయుడు గారు. దీన్ని నాలుగు విధాలుగా కట్టించినారంటండి. నాలుగు అంటే ఇండో, మొఘల్, రాజపుత్, భౌతిక్ అనే దాంట్లో నాలుగు నాలుగు విభజించి నాలుగు ద్వారా కట్టించినారంటండి. ఈ నిర్మాణంలో ఇండో అంటే భారత నిర్మాణ శైలి అని అర్థం అంటండి. మొఘల్ అంటే ఇస్లాం నిర్మాణ శైలి అని, రాజపుత్ అంటే మన ఉత్తర భారతదేశంలో ఉన్న రాజపుత్రుల నిర్మాణ శైలిలో కట్టించారంటే, భౌతిక అంటే బ్రిటన్ దేశాలలో నిర్మాణం అంటే ఇప్పుడు ఇంగ్లాండు, ఇటలీ దేశాలలో ఉంటున్న ఉంటాయి కదా, దానిల ద్వారా కొన్ని కట్టించినారంటండి. కొన్ని కొన్ని స్తంభాలు ఇవి ఇవి ఉంటాయి కదండి, అట్లాంటివి కట్టించినారంటండి ఈ మైసూర్ ప్యాలెస్లో. ఈ మనం ఎంట్రింగ్లోనే పైన మైసూర్ రాజులు చిహ్నమైన జెండా ఉంటుంది కదండి, అది టూ పాయింట్ సెవెన్ కేజీ గోల్డ్తో కట్టించినారంటండి. అది మొత్తం దాని చుట్టుపక్కల ఉన్న నాలుగు కలశాలు ఉన్నాయండి. దాని చుట్టుపక్కల ఉన్న కలశాలు కూడా గోల్డ్వేనంటండి. అంత అవి కూడా బంగారుతోనే చేసేసినారంట. అంత అద్భుతంగా ఉంటుందండి. ఈ మైస్ ఈ మైసూర్ ప్యాలెస్కి మొత్తం నాలుగు నాలుగు దారులు ఉంటాయంటండి. నాలుగు దారులు ఉన్నాయి. ఒకటి అమ్మవారిని ఏనుగుల ద్వారా, అమ్మవారు అంటే మైసూర్ మహారాజులైన ఈ వడయార్ చక్రవర్తులు ఉన్నారు కదా, వాళ్ళ కులదైవమైన చాముండేశ్వరి అమ్మవారిని వాళ్ళు పూజించుకునేవారండి. ఆమెని ఏనుగుల ద్వారా ఏనుగుల ద్వారా ఊరు మొత్తం మైసూరు మొత్తము నవరాత్రులు దసరా నవరాత్రుల్లో తిప్పేవారండి. అప్పుడు ఒక దారి ఒక దారిలో లోపలికి తీసుకువెళ్ళి బయటికి తీసుకొచ్చే దారి ఒకటండి. ఒకటి మనం మన టూరిస్టులు ఎవరు పోయినా లోపలికి ఎంట్రింగ్ అనేది ఒకటండి. అప్పుడు అది మైసూర్ ప్యాలెస్ తూర్పు మకానా ఉంటుందండి. తూర్పు వైపు ఎందుకంటే కొండపైన ఈ చాముండేశ్వరి అమ్మవారి టెంపుల్ ఉందండి. వస్తానే ఆ చాముండేశ్వరి అమ్మవారి టెంపుల్ కనపడి దర్శించుకోవాలని అలా పట్టేసుకున్నారండి వాళ్ళు. పంతొమ్మిదో శతాబ్దంలో కట్టించిన కట్టించినప్పుడు పంతొమ్మిదో శతాబ్దంలో కట్టించినప్పుడు నలభై రెండు లక్షల వరకు అయిందండి దీని ఖర్చు మొత్తం. ఇప్పట్లో కట్టించుకుంటే ఇది మన మీ ఊహ మీ ఊహకే వదిలేస్తున్నానని అంత అద్భుతంగా ఉందండి. తాజ్మహల్ తర్వాత ఏదైనా ఉంటే ఇది మైసూర్ ప్యాలెస్ మాత్రమే. అలాగే దీని కింద ఈ వీడియో కింద మేము భద్రకాళి అమ్మవారి టెంపుల్, వరంగల్ భద్రకాళి అమ్మవారి టెంపుల్ టైటిల్ అయితే ఇచ్చేస్తామండి. దాన్ని కూడా చూడాలని ఆశిస్తున్నా. దాన్ని చూసినా అంత పుణ్యం వస్తుందండి. చూసినా ఏవైనా కోరికలు ఉంటే ఖచ్చితంగా నెరవేరుతాయండి. మా కోరికలు నెరవేరు నెరవేరినాయి కాబట్టి మేము వరంగల్ పోయి భద్రకాళి అమ్మవారిని దర్శించుకొని వీడియో తీసుకొని దీని కింద పెట్టేస్తామండి. మీరు కూడా తప్పకుండా చూడాలి. ప్లీజ్ మా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఏమన్నా ఉంటే కామెంట్లో చేయండి. బాయ్.